నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే ఈ ఫెర్టిలిటీ సెంటర్స్ అనేవి చాలా ఏళ్ళుగా అంటే పిల్లలకి ఒక రకంగా పిల్లలు లేని తల్లిదండ్రులకి బాగానే ఉపయోగపడుతుంది అనుకున్నప్పటికీ కూడా దాని వెనుక పెద్ద స్కామ్స్ జరుగుతున్నాయి అనేటప్పటికి ఇప్పుడు అందరూ కూడా భయపడుతూ ఉన్నారు. సో ఈ విషయంలోని సృష్టి ఫెర్టిలిటీ ముఖ్యంగానే చాలా పెద్ద స్కామ్ బయటపడింది అనే వార్తలు వినిపిస్తున్నాయి. సో ఆల్రెడీ కేసు నడుస్తుంది, బట్ ఇంకా మరిన్ని ఆధారాలు దొరికినాయి అని చెప్పేసి అంటారు. సో ఏంటి సార్ దాని డీటెయిల్స్, ఇప్పుడు అప్డేట్స్ ఏంటి?
యా యాక్చువల్గా ఇది లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఆ ప్రాంతంలో బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు ఎందుకు మళ్ళీ న్యూస్ వచ్చిందంటే ఈడీ ఎంటర్ అయింది. ఈడీ మళ్ళీ డాక్టర్ నమ్రత వాళ్ళ కొడుకు ఆయన జయంత్ కృష్ణ, ఆయన అడ్వకేట్ కూడా, వీళ్ళిద్దరిని లేటెస్ట్గా అరెస్ట్ చేసింది అనమాట.
ఓకే ఓకే
వీళ్ళతో పాటు ఇంకొక ఇరవై నాలుగు మందిని కూడా అరెస్ట్ చేసింది.
స్టాఫ్ నా some different different different
అంటే technicians, agents, దాని ఏమంటారు ఎంబ్రయాలజిస్టు, వీటి ఆ రిలేటెడ్గా ఉన్న వాళ్ళందరినీ కూడా ఈడీ కూడా అరెస్ట్ చేసింది. అది అందుకని ఇప్పుడు మళ్ళీ న్యూస్లోకి వచ్చింది. సో అసలు ఈడీ ఎందుకు దీంట్లోకి ఎంటర్ అయింది, అట్లాగే అసలు ఈ కేసు బేసిక్గా ఈ కేసు ఎలాంటిది, ఎలా చేశారు ఫ్రాడ్, దాని తర్వాత ప్రజెంట్ పరిస్థితి ఏంటి. మామూలుగా మనకి ఇలాంటివి జరిగినప్పుడు పెద్ద ఎత్తున సెన్సేషన్లు అవుతాయి, తర్వాత ఆ కేసు ఏమైంది ఎవడికి తెలియదు, వాళ్ళు మెల్లగా దాని నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటారు.
అవును అవును
అసలు వాళ్ళకి శిక్షలు పడ్డాయా లేదా అనేది ఫాలోఅప్ అనేది ఏమి ఉండదు.
అవును
కాకపోతే దీంట్లో ఫాలోఅప్ ఉంటున్నట్టుగా కనబడుతుంది మనకి ఇప్పటి వరకు అయితే. సో ప్రజెంట్ ఈ కేసు పరిస్థితి ఏంటి, గతంలో ఏం జరిగింది. యాక్చువల్గా ఇది గోపాలపురం పోలీసులు ఫస్ట్ కేసు నమోదు చేశారు. అంటే ఒక రాజస్థానీ కపుల్ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, ఇట్లా మేము యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో బిడ్డ కావాలని వెళ్ళాము, మా భర్త భర్త వీర్యం తీసుకొని వాళ్ళు వేరే ఆమెకిచ్చి దాన్ని ఏమంటారు సరుగేసు ద్వారా బిడ్డని కనిస్తామని చెప్పారు. అలాగే బిడ్డని ఇచ్చారు. తొమ్మిది నెలల తర్వాత ఇస్తే మాకు ఎందుకో అనుమానం వచ్చి డిఎన్ఏ టెస్ట్ చేయించాం. డిఎన్ఏ టెస్ట్ చేస్తే అది మా భర్తది కాదు, అది ఎవరిదో మాకు తెలియదు సో అని మోసం చేశారు. మేము దాదాపు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాము అనేది వాళ్ళు చెప్పారు. అక్కడి నుంచి వాళ్ళు రైడ్ చేస్తే దాదాపు యాభై ఫైల్స్ దొరికాయి అనేక రాష్ట్రాల్లో, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వీళ్ళ బ్రాంచులు ఉన్నాయి, ఏజెంట్స్ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే రెండు రకాల బిడ్డలు లే కావాలనుకున్న వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి, వీళ్ళు కనుక్కోలేని పరిస్థితుల్లో ఐవీఎఫ్ ద్వారా, అంటే వీ ఆమె అండము ఇతని వీర్యము కలిసి బయట ఇది చేసి ఫెర్టిలిటీ దాన్ని ఫెర్టిలైజ్ చేసి తర్వాత ఈమె గర్భంలోకి ఎక్కిస్తారు. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే తమ బయలాజికల్గా తమ ముఖ్యంగా హస్బెండ్కి సంబంధించి ఉండాలి అని చెప్పి సరోగసి.
ఉమ్,
సరోగసి అంటే వేరే మహిళ ఇతని వీర్యాన్ని తను తీసుకొని తను బిడ్డను కనిస్తుంది.
ఉమ్,
ఇది సరోగసిని, ఇది కమర్షియల్ సరోగసిగా మారి, మామూలుగా కమర్షియల్ సరోగసి అనేది ఎప్పటి నుంచో బ్యాన్ ఉంది, కానీ వీళ్ళు కమర్షియల్ సరోగసిగా మారిపోయి వాళ్ళకి ఇరవై లక్షలు ముప్పై, ఆ మధ్య కూడా నాకు తెలిసిన ఒక వ్యక్తి చెప్పాడు, వాళ్ళ హస్ వాళ్ళ వైఫ్కి ఎవరు ఆఫర్ ఇచ్చారంట, ఆమె పదహైదు లక్షలు ఇస్తామన్నారంట.
ఉమ్, ఓకే.
వాళ్ళ వైఫ్ ఇంట్రెస్ట్ చూపించిందంట, మనం ఏముంది ఒక బిడ్డను కానీ ఇచ్చేస్తే ఫిఫ్టీన్ ల్యాక్స్ వస్తాయి కదా అని.
ఉమ్, అవును
కానీ ఇతనికి కొంత ఇబ్బంది అయ్యి ఎందుకులే అని చెప్పి ఆపాను అని చెప్పాడు.
అవును. రిస్క్ కదా. ఉమ్,
అంటే ఇలా ఆఫర్లు వస్తున్నాయన్నమాట. ఎక్కడెక్కడ విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా ఎన్ఆర్ఐలు కూడా ఇక్కడికి వస్తున్నారు, అంటే ఇండియన్ దీంట్లో బిడ్డను కనుక్కొని వెళ్దాం.
ఉమ్, అవును.
సో ఇలాంటిది ఉండడం వల్ల ఏమైందంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ కొత్త చట్టం తీసుకొచ్చారు, సరు సరోగసి చట్టం. అదేంటంటే కమర్షియల్ సరోగసిని బ్యాన్ చేశారు. సరోగసి తల్లి బంధువు అయి ఉండాలి, ఎవరినో కొత్త వాళ్ళు కొనిస్తే కుదరదు, సొంత బంధువు అయి ఉండాలి, ఆమెకు ఆల్రెడీ పిల్లలు పుట్టి ఉండాలి, ఈ తల్లి ఉన్న ఎవరైతే బిడ్డలు కావాలనుకుంటుందో ఆ తల్లికి బిడ్డలు పుట్టలేని పరిస్థితి ఉండాలి.
ఉమ్, అవును పూర్తిగా.
అన్ని లక్షణాలు ఉండి బిడ్డలను కనుక్కోగలిగిన లక్షణాలు ఉంటే సరోగసి కుదరదు.
ఉమ్, ఉమ్,
ఇలాగ కొన్ని రూల్స్ తెచ్చింది. దాంతో ఇప్పుడు ఏమైందంటే ఈ రూల్స్ ఉన్నాయి కాబట్టి లీగల్గా సరోగసి చేయలేరు కాబట్టి ఇల్లీగల్గా చేయడం మొదలుపెట్టారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరినన్నా కొంత యంగ్గా ఉండే స్త్రీలను పట్టుకోవడం, ముఖ్యంగా హాస్పిటల్స్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు, అక్కడ ఏజెంట్లు పెడతారు.
ఉమ్, అవును. అవును.
సో ఇలాగ వచ్చినప్పుడు వాళ్ళకి మెల్లగా ఆఫరిస్తారు. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి ఇలాంటి వాళ్ళు వస్తుంటారు, అమ్మ నువ్వు ఏం లేదు బిడ్డను కానీ ఇస్తే.
అవునవును.
ఏ స్థాయిలో వెళ్ళిపోయిందంటే ఎంత ఘోరం అంటే తొంభై వేలకు కూడా బిడ్డను కానీ ఇచ్చిన, ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఉండరు.
ఆ, అస్సలు లేనోళ్ళు ఉంటారు తినడానికి కూడా.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, పోనీ అని చెప్పి బిడ్డను కానీ ఇస్తే వాళ్ళకి తొంభై వేలు ఇచ్చిన సంఘటనలు కూడా అంత దారుణమైన ఇదనమాట.
అవును.
సో తొంభై వేలకి బిడ్డనిచ్చేస్తుంది, వీళ్ళేమో ముప్పై నలభై లక్షలకి ఆ బిడ్డను అమ్ముకుంటారు, ఇంకొక ఐదు లక్షలు ఎంత ఖర్చు పెడతారు.
ఉమ్, అమ్ముకుంటారు. దారుణం అసలు.
సో ఇలాగా వీళ్ళు దాదాపు ఇరవై నుంచి యాభై కోట్ల వరకు సంపాదించారని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
సో ఇంకొకటి ఏంటంటే వీర్యం కూడా ఒక్కోసారి వీళ్ళ ఐవీఎఫ్లో వీళ్ళది పనికిరానప్పుడు వేరే వాళ్ళది అది భిక్షగాళ్ళకి ఇచ్చి తెచ్చేస్తున్నారు. ఐదు వేలు ఇస్తే వాడు మూడు వేలు ఇస్తున్నారు, రెండు వేలు భిక్షగాళ్ళకి ఏముంది, వీర్యం ఇస్తే రెండు వేలు ఇస్తానంటే వీర్యం ఇచ్చేసిపోతాడు, అది పెద్దదేముంది మళ్ళీ వస్తుంది.
అదే సింపుల్ గా అసలు <laughs> వాళ్ళకి అసలు అవసరం లేదు అది.
సో అది కాబట్టి అలాగా భిక్షగాళ్ళ వీర్యం కూడా వీళ్ళకి అమ్మే.
ఓరి దేవుడా.
దాంతో ఎప్పుడైతే ఈ రాజస్థాన్ కపుల్ బయటకు వచ్చారో చాలా మంది గుండెల్లో దడ స్టార్ట్ అయింది. ఆల్రెడీ వీళ్ళ దగ్గర బిడ్డలు కనుక్కొని వెళ్ళి వాళ్ళు ముద్దులాడుతూ మన బిడ్డ అనుకొని ఆనందంగా ఉంటే అసలు ఇది మన బిడ్డ కాదా, ఇది భిక్షగాడి వీర్యమా, ఈ బిడ్డల లక్షణాలు ఏంటి అనుమానాలు వచ్చేసి ఇంకా బిడ్డని తాకడానికి కూడా భయపడే పరిస్థితి వచ్చి వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేసుకోవడం, దాంతో చాలామంది వాళ్ళ బిడ్డలు కా వాళ్ళ బయలాజికల్ కాదని తేలడం.
అవునవును. ఆడే బిచ్చగాడు ముందో తెలియదు లేకపోతే భయప చాలా దారుణం. పాపం పిల్లలు ఇబ్బంది పడతారు కదా సార్, వీళ్ళకి ఇరిటేషన్ వస్తది.
పిల్లలకి కూడా అదే కదా రేపొద్దున, అది పిల్లలకి ఇబ్బంది, వీళ్ళకి ఇబ్బంది.
ఆ!
ఇలాగా అది ఒక ట్రామా అంటారు, ఒక రోజు ఒక ట్రామా కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ వచ్చింది.
అవును. ట్రామాని క్రియేట్ చేస్తుంది.
దాంతో కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్.
సో అప్పుడు కూడా ఎనిమిది మంది మీద కేసు పెట్టారు.
హ్మ్.
ఈ నేపథ్యంలో ఏంటంటే ఎప్పుడైతే డబ్బులు ఇన్వాల్వ్ అయి ఉంటుందో, ఆ డబ్బులు ఇల్లీగల్గా అంటే బ్లాక్ మనీని వైట్గా చేసుకునే ప్రాసెస్ ఉంటుందో ఈడీ అంటారు.
ఓకే. ఈడీ ఎంటర్ అయింది.
ఈడీ అనేది పిఎంఎల్ఏ చట్టం కింద పనిచేస్తుంది.
హ్మ్.
పిఎంఎల్ఏ అంటే prevention of money laundering act.
హ్మ్.
Money laundering అంటే అర్థం ఏమి? డర్టీ మనీని క్లీన్ మనీగా చేసుకోవడాన్ని లాండరింగ్ అంటారు.
అవును.
లాండరీ అంటే క్లీనింగ్.
హ్మ్.
సో అలాగా మనీ లాండరింగ్ యాక్ట్ కింద ఈడీ ఎంటర్ అవుతుంది.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. ఎంటర్ అయ్యి వీళ్ళ లావాదేవీలు ఏంటి, వీళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఏంటి, వీళ్ళు డబ్బులు ఏమేమి ఆస్తులు కొన్నారు, ఇవన్నీ ఈడీ పరిశోధించింది, ఇన్వెస్టిగేట్ చేసింది. ఇవన్నీ కూడా బ్లాక్ మనీని ఇన్వాల్వ్ అయింది. ఆస్తులు కొనడాలు ఇవన్నీ వీళ్ళు గమ్మున ఉండరు కదా, ఆ డబ్బుల్ని ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తారు కదా, అదంతా కూడా బ్లాక్ మనీ వెళ్ళింది అని చెప్పి ఆ లావాదేవీలను తీశారు.
హ్మ్.
దాంట్లో ప్రూవ్ అయింది ఇదంతా కూడా బ్లాక్ మనీని గవర్నమెంట్ ట్యాక్సులు కానీ ఏం కట్టలేదు అని చెప్పి ఇప్పుడు ఈడీ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసింది. దాంతోపాటు ఇంకొక ఇరవై నాలుగు మందిని కూడా అరెస్ట్ చేసే కార్యక్రమం జరుగుతుంది. సో అందువల్ల ఇప్పుడు మళ్ళీ వార్త అయింది ఇది. ఈమె పేరు డాక్టర్ నమ్రత, పేరు కూడా బ్రహ్మాండంగా పెట్టుకుంది.
నమ్మరు. హ్మ్.
ఈమె అక్కడ అడ్వకేట్ జయంత్ కృష్ణ అని.
కొడుకు అడ్వకేట్ కాబట్టి పర్వాలేదు ఇంకా. కొన్ని కొన్ని మేనేజబుల్.
అదే వీళ్ళిద్దరు ఏంటంటే ఒక మెడికల్ అండ్ లీగల్ రెండు కలిశారు.
రెండు కలిసినాయి.
కలిసి దీన్ని లీగల్గా దొరకకుండా ఎలా చేయాలి, సరోగసీ చట్టం ఏం చెప్తుంది, ఐవీఎఫ్ గురించి చట్టాలు ఏం చెప్తున్నాయి, ఇవన్నీ తను స్టడీ చేసి స్పెషలైజ్ చేసి తల్లికి అందిస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆమెమో క్లినికల్గా దీన్ని ఎలా తీసుకెళ్ళాలి, అండాలు ఎవరి దగ్గర కలెక్ట్ చేయాలి, దీని ఏజెంట్లు ఎవరు, ఇదంతా ఒక సిస్టమ్, ఒక డార్క్ వెబ్ లాగా ఎవాల్వ్ అయింది.
అవును. అవును. దొరకనంత వరకు ఇది కొనసాగుతూనే ఉంటది ఇప్పుడు.
కొనసాగుతూనే ఉంది. ఇంకా కూడా ఎక్కడెక్కడ ఎన్ని జరుగుతున్నాయో తెలియదు.
ఆ! తెలీదు.
అందుకని ఇక్కడ ఏమవుతుందంటే తల్లిదండ్రులు కూడా బిడ్డలు లేనప్పుడు వాళ్ళు దేనికైనా రెడీ. ఇవాళ కొంతమంది middle class, upper middle class బాగా పెరిగారు.
అవును. అవును.
సో వాళ్ళకి ఇరవై లక్షలు ముప్పై లక్షలు అనేది బిడ్డ మీద స్పెండ్ చేయడం, బిడ్డ కోసం స్పెండ్ చేయడం పెద్ద విషయం కాదు.
పెద్ద విషయం కాదది.
ఇద్దరు డబ్బులు ఉంటాయి, బిడ్డ లేదనే ఒక ఇది ఉంటుంది, దిగులు ఉంటుంది.
కానీ ఇలా హోప్‌లెస్‌వి అయితే మాత్రం వేస్టే ఆళ్ళకి.
కొంతమంది ఏమో మీడియాలోనో లేకపోతే ఇంకో ఫీల్డ్లో ఉన్న స్త్రీలు కూడా ఈ మధ్య, ఒకప్పుడంటే మాతృత్వం ఈ సోదంతో ఉండేది, ఇవాళ అది లేదు.
హ్మ్. అవును.
బిడ్డ ఎవరు గంటల్లో పెట్టిని ఇది రెడీమేడ్గా ఎవరో కనిస్తారు, మనం పెంచుకుందాం అన్న పెంచుకోవడం కూడా మళ్ళీ అవుట్ సోర్సింగ్ చేయవచ్చు.
అవును. అవును.
ఇప్పుడు ఆయాలు పెట్టేసుకుంటున్నారు, ఒక్కొక్క బిడ్డకి ఇద్దరు ఆయాలు ముగ్గురు ఆయాలు ఉన్నారు.
<laughs> ఎక్కడికో పోయిందసలు ప్రపంచం.
సో అంటే బిడ్డ కావాలి, కానీ మనం కష్ట బిడ్డకి సంబంధించి ఇది రాకూడదు, మామూలుగా బాగున్నప్పుడు ముద్దులాడడం తప్ప మిగతా విషయాలంతా చేయకూడదు.
కష్టపడకూడదు. మన ప్రాపర్టీ‌లకి ఒకస ఒకటుండాలి.
ఒక వీళ్ళకేదో ఒక కావాలి, మోటివేషన్ కావాలి కదా సంపాదనకి, మన బిడ్డల కోసం అని చెప్పి.
ఆడ, మగ ఏదో ఆ! అవును. అవును.
సో ఇలాగా ఈ మధ్య కాలంలో తల్లిదండ్రులు కూడా దీనికి బాధ్యులే యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళ రోల్ లేకుండా ఇంత గ్రీడ్.